రామచంద్ర అప్పుడే పేపరు పట్టుకుని తీరికగా కూర్చున్నాడు. పాలు తీసే మల్లయ్య చిట్టుగంపలు నింపుతూ బయటికి వెళ్ళి వచ్చాడు. ఏమిట్రా, ఎన్నిసార్లు బయటికి వెళ్తావు అడిగాడు. పోస్టు వచ్చిందయ్యా అని రెండు ఉత్తరాలు ఇచ్చి వెళ్ళాడు. ఒకటి రాజలక్ష్మి వ్రాసింది, మామూలు క్షేమ సమాచారమే. రెండవది కొత్త దస్తూరి. ఎవరిదబ్బా అనుకుని చూశాడు. ఫ్రమ్ అడ్రస్ లేదు. చదివాడు. సంబోధన చూసి పెద్దకాపు గారిదని అర్థమైంది. నాయనా, నీవు చెప్పినవన్నీ గుర్తుంచుకుని శోభను ఒక్క మాట అనలేదు. నిజమే, డబ్బు ఎన్ని అవలక్షణాలనైనా కప్పివేస్తుంది. ఇక్కడ సుఖంగా ఉన్నాను. మన ఊరే గుర్తుకొస్తుంది. నువ్వన్నట్టు శోభకు డబ్బు వచ్చింది. ఎవరెవరో వస్తారు. ఆమెకు రక్షణ కావాలి. మేము బ్రతికేదే ఆమె కోసం కదా. అది నిన్ను అడిగానని చెప్పమంది. నాయన రామచంద్ర, నీకు రాజ్యలక్ష్మిని చేసుకునే అభిప్రాయం లేదన్నావు. బావుంది. శ్రీలక్ష్మి శోభ దగ్గర ఉంది. ఆ పిల్లను చూస్తుంటే అశోకవనంలో సీతను చూసినట్లుంది. రామచంద్ర ఉత్తరం చదవడం ఆపి పైన సంబోధన చూసి కింద సంతకం చూశాడు. శ్రీలక్ష్మి శోభకెలా పరిచయమో అర్థం కాలేదు. అక్కడికి ఎలా చేరిందో అంతకన్నా అర్థం కాలేదు. నాయనా, ఆ పిల్ల చెప్పిన సంగతులు వింటే మీ పెద్దనాన్న అల్లుణ్ణి ఉప్పు పాత్ర వెయ్యాలనిపిస్తుంది. నాయనా, నాకిన్ని చెప్పిన వాడవు. కోడలి విషయం దయతో ఆలోచించు. ఆ అమ్మాయి తన ఉనికి తెలుపవద్దని ఒకటే ఏడుపు. నీ ప్రసక్తి వస్తే ఆసక్తిగా వింటుంది. ఒకసారి వచ్చిపో నాయనా. మీ అత్తమామల యాత్రలు పూర్తయ్యాయా? భాగ్యమ్మను అడిగినట్లు చెప్పు. రామచంద్ర మనసు అల్లకల్లోలమైంది. ఇదేం చిత్రం, శ్రీలక్ష్మి అక్కడికి చేరటమేమిటి? తలను సుత్తితో కొట్టినట్లు అనిపించింది. అలాగే కూర్చుండిపోయాడు. టీ పెట్టనా? భాగ్యమ్మ వచ్చి అడిగింది. టీ వద్దు, తర్వాత తీసుకుంటాన్లే అన్నాడు కళ్ళ మీద నుండి చేయి తీయకుండానే. ఆమె వెళ్ళిపోయింది. తనిప్పుడేం చేయాలి? ఒకప్పుడు తప్పు ఎవరిదైనా స్త్రీకి శిక్ష వేస్తారు. తప్పు పురుషుడిదే అయితే క్షమిస్తారు. కానీ తను ఉప్పు కారం తిన్న మనిషి శ్రీలక్ష్మిని పరపురుషుల వడిలో చూసి సహించగలడా? అతను లేచి అటూ ఇటూ చాలాసేపు పచారులు చేశాడు. క్షమ క్షమ అన్న రెండు అక్షరాలపై తన జీవితం ఆధారపడిందన్నమాట.
అతను ఆలోచించలేకపోతున్నాడు. అతని ముందు అనరుగాని అందరి దృష్టిలో శ్రీలక్ష్మి లేచిపోయింది. ఆమెను తను క్షమించినా సంఘం క్షమించగలదా? తలొక మాట అంటుంటే భరించగలదా? వ్యక్తిగత జీవితం, సమాజ జీవితం అంటూ విశ్లేషించి చూస్తారు. కానీ వ్యక్తిగత జీవిత ప్రభావం సంఘ జీవితంపై ఉంటుంది. ఆలోచించలేక సతమతమయ్యాడు. కాసేపు తోటలో, కాసేపు షెడ్ దగ్గర గడిపినా అతడికి ఏం చేయాలో తోచలేదు. ఇంటికి వచ్చాడు. భాగ్యమ్మ కూర్చునుంది. అమ్మా, నువ్వు భోజనం చేసి పడుకో, నాకు ఆలస్యం అవుతుంది అన్నాడు షర్టు విప్పుతూ. ఇంట్లో ఉన్నది ఎంతమందిమి, నువ్వు లేకుండా భోజనాలు చేయడం, మధ్యాహ్నం టీ కూడా తీసుకోలేదు అన్నదామె కాస్త నొచ్చుకుని. అతనికి భోజనం చేయాలని లేదు, ఆకలి లేదు. కానీ కాదంటే తల్లి భోజనం చేయదని తెలుసు. స్నానం చేసి తుండుతో తుడుచుకుంటూ వచ్చాడు. బల్ల మీద అన్నీ అమర్చింది. ఆమె వంగడం లేవడం ఎందుకని తనే బల్ల కొని తెచ్చాడు. అమ్మా కూర్చుని నెమ్మదిగా పిలిచాడు. ఏమిటి నాయనా మందకొడిగా ఉన్నావు? ఆమె వడ్డిస్తూ అడిగింది. అమ్మా, శ్రీలక్ష్మి వచ్చి అత్తయ్య క్షమించు అంటే ఏం చేస్తావు? నెమ్మదిగా అడిగాడు. ఆమె ఉలిక్కిపడింది. ఏది? ఎక్కడుంది? పెదనాన్న ఇంటికొచ్చిందా? ఆమె కంగారుగా అడిగింది. రాలేదమ్మా, ఊరికే అడిగాను అన్నాడు కూర కలుపుతూ. మొదట వంగదీసి 4 గుద్దులు గుద్దుతాను. నా కొడుక్కు నీకు ఏ జన్మ శత్రుత్వమే అంటూ నిలదీసి నిలువున చీల్చివేస్తాను. నా కొంప కూల్చింది. అటు పుట్టింటి వారిని చెట్లు గుట్టలు పట్టించింది. ఆవిడ కోపమంతా నేతి గరిట మీద చూపింది. రామచంద్ర ఆమె ముఖ కవలికలు జాగ్రత్తగా గమనించసాగాడు. అయినా ఏ ముఖం పెట్టుకుని వస్తుందిరా? అంతా నా తప్పురా, తప్పు నాది అన్నది బాధగా. పోనీలేమ్మా, భోజనం చెయ్యి అన్నాడు ముద్ద దిగడానికి నీళ్లు పట్టిస్తూ. కడుపు నిండిపోయింది. ఇల్లు వల్లకాడు చేసి అదేం బావుకుందో సామెత ఉండనే ఉంది. సవతుల బియ్యం ఉడికాయట, తోడికోడళ్ల బియ్యం ఉడకలేదట, మనసుల్లో అంత మాలిన్యం ఉంటుందట అన్నది కళ్ళు ఒత్తుకుని. అనవసరంగా ఎత్తానేమో ఈ విషయం అనుకున్నాడు. తల్లి గుండెలో అగ్నిపర్వతాలు బ్రద్దలైతే తప్ప ఆ మాత్రం ఆవేశం రాదు. ఆమెను ఎవరైనా తిడితే నవ్వేసి ఊరుకుంటుంది. తిడితే వాళ్లే చెడేది, నాదేం పోయింది అనుకుంటుంది. ఎవరు పని చెప్పినా చెయ్యాలా వద్దా అని ఆలోచించదు. అది తన బాధ్యతగా భావిస్తుంది. మంగమ్మ పని అంతా చేయించుకుని మిగిలిపోయిన గుప్పెడన్నం పెడితే చూసిన వారే ఏవగించుకునేవారు. ఒక్కరోజు ఆవిడ పెట్టిన భోజనం తింటే కడుపు నిండుతుందా, మనమెందుకు అనుకోవాలి అని చిరునవ్వు నవ్వే ఉదాత్తురాలు.
ఎవరైనా తప్పు చేశారని చెప్పుకుంటే వాళ్లను తిట్టేది. మీకేం పని లేదటే ఎవరన్నా మంచి చేస్తే నోరారా చెప్పుకోవాలి గాని ఆ చెడు అన్న పదం నోటి మీదకి రానిచ్చేది కాదు. అలాంటి అమృతమూర్తి వంగదీసి నాలుగు గుద్దులు వేస్తానంటే బాగానే కోపం వచ్చిందని అనుకోవాలి. మీ పెద్దమ్మ మాట విని నీ జీవితం నాశనం చేశాను. అవునరా అబ్బాయి, ఈ కాలంలో అమ్మాయిలే ఓ భర్త వదిలిపోతే మరొకరిని చేసుకుంటారు. నీవు అంత చేతకాని వాడవా అన్నదామె కోపంగా. అతను చెయ్యి కడిగేసుకుని యువతలికి వచ్చేశాడు. పాపిష్టిదాన్ని, ఊరికినే ఏదో అన్నాను, ఆ మాట భోజనం అయ్యాక అనవద్దు అని తనను తాను తిట్టుకుంది. స్త్రీ బయటపడుతుంది కాబట్టి ఆమెకు సానుభూతి ఉంది. ఎందరూ తన వెనుక తన భార్య గురించి గుసగుసలు ఆడుతుంటే వినలేక విలవిల్లాడిపోయాడు. కాకుల్లా పొడిచేవారే కాని తను మొదటి నుండి ఎవరినీ ఒక్క మాట అని ఎరగడు కాబట్టి ఏమీ అనటం లేదు. అన్నం సగంలో వదిలిపెట్టావు, పాలైనా తీసుకో అని పాల గ్లాస్ తెచ్చింది తల్లి. పాలందుకుని ఆమె ముఖం వంక చూశాడు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఆ తల్లిని ఏమని అనునయించగలడు? మళ్ళీ పెళ్ళి అంటుంది. అతను పాలు త్రాగి గ్లాసు ఇచ్చేశాడు. ఆమె ఏదో చెప్పబోయింది. వాకిట్లో కార్ హార్న్ వినిపించింది. ఇంత రాత్రి తమింటికి ఎవరొస్తారు? రామచంద్ర లేచి బయటికి వచ్చాడు. రామచంద్ర గారంటే మీరేనా? ఓ అపరిచితుడు అడిగాడు. అవునండి, మీరు? అర్థం కానట్టు చూశాడు. నా పేరు సోమసుందరం అన్నాడు. అతన్ని ఆహ్వానించి కూర్చోబెట్టాడు. ఏం లేదండి, ఈ చుట్టుప్రక్కల కళాశ్రీ సొసైటీ పేరున ప్లాట్లు అమ్ముతున్నారని విన్నాను అన్నాడు. నేను విన్నాను, మీరు కొంటారా అన్నాడు. నాకు కొనాలని లేదండి, మా అన్న కొడుకు ఫ్యాక్టరీ పెట్టుకుంటానని తిరుగుతున్నాడు. ఎకరం పొలం అమ్ముతానని సైట్ చూపించి 2,000 రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నారట. ఆ ప్రక్క పొలం ప్లాట్లు వేసి అమ్ముతున్నారంటే వాడి స్నేహితుల చేత అడ్వాన్స్ 10,000 రూపాయలు ఇప్పించాడు అన్నాడు దిగులుగా. మరి ప్లాట్లు అమ్మడం లేదా? అమ్ముతున్నారండి బాబు, ఒక్కొక్క ప్లాటు నలుగురికి అమ్ముతున్నారు. వీళ్ళు మొత్తం డబ్బు అడిగితే ఎందుకైనా మంచిదని పేపర్లో వేశారు. 10 మంది నాది నాది అంటూ వచ్చారు. అతను ఎక్కడుంటాడో తెలియదు. అక్కడుండేవారు మీ పేరు చెప్పి మీ బావట, మీరు సరి అయిన ఇన్ఫర్మేషన్ ఇస్తారని చెప్పారు అన్నాడు. అలాగా, ఆయన మా పెద్దనాన్న అల్లుడు, అంతకంటే వివరాలు తెలియవు, మీకు అడ్రస్ ఇస్తాను అని వ్రాసిచ్చాడు.
ఓర్ని రమాపతి, ఆర్పతి అంటే ఎవరో అనుకున్నాను, రమాపతా అంటూ ఆశ్చర్యపోయాడు. రమాపతి గారు మీకు తెలుసా? వాడి పేరుకు గారు చేరుస్తావా బాబు? వాడే ఎర్రగా బుర్రగా మెత్తగా ఉండి జుట్టుకు రంగేసుకుని మాలాంటి వారి నెత్తిన కొంగేస్తాడు అన్నాడు. రంగు కొంగు సంగతి తెలియదు కానీ మీ వర్ణన సరిగ్గానే ఉంది అన్నాడు ముసిముసిగా నవ్వుతూ. చేతిలో ఎప్పుడూ మంత్రదండంలా మూడైదుల సిగరెట్టు పెట్టే ఉంటుంది. సోమసుందరం ముఖం గంటు పెట్టుకున్నాడు. అతనే, రామచంద్ర నవ్వాడు. అయితే వీళ్ళందరికీ టోపీ పడ్డట్టే లెక్క ఈ విషయంలో. ఎలాంటి సహాయం చేయలేనందుకు చింతిస్తున్నాను. మీకు నిజంగా కావాలంటే మేం పెదకాపు అని పిలుచుకునే వ్యక్తి పొలాలున్నాయి, కొనండి. ఈ చిక్కులు అడ్వాన్సులు ఏముండవు. రిజిస్ట్రేషన్ దగ్గర డబ్బివ్వడమే తరువాయి అన్నాడు. మా పిల్లలతో మాట్లాడి మళ్ళీ వస్తాను. అతను లేచాడు. ఎటూ కాని సమయంలో వచ్చారు. మీకు ఆతిథ్యం ఇవ్వలేకపోయాను. పర్వాలేదు అన్నాడు సోమసుందరం. అతన్ని సాగనంపి ఇంట్లోకి వచ్చాడు. ఆ రాత్రి చాలాసేపటికి అతను నిర్ణయానికి వచ్చి పెదకాపుకు ఉత్తరం రాశాడు. రామచంద్ర అప్పుడే పేపరు పట్టుకుని తీరికగా కూర్చున్నాడు. పాలు తీసే మల్లయ్య చిట్టుగంపలు నింపుతూ బయటికి వెళ్ళి వచ్చాడు. ఏమిట్రా, ఎన్నిసార్లు బయటికి వెళ్తావు అడిగాడు. పోస్టు వచ్చిందయ్యా అని రెండు ఉత్తరాలు ఇచ్చి వెళ్ళాడు. ఒకటి రాజలక్ష్మి వ్రాసింది, మామూలు క్షేమ సమాచారమే. రెండవ మామూలు క్షేమ సమాచారమే. రెండవది కొత్త దస్తూరి. ఎవరిదబ్బా అనుకుని చూశాడు. ఫ్రమ్ అడ్రస్ లేదు. చదివాడు. సంబోధన చూసి పెద్దకాపు గారిదని అర్థమైంది. నాయనా, నీవు చెప్పినవన్నీ గుర్తుంచుకుని శోభను ఒక్క మాట అనలేదు. నిజమే, డబ్బు ఎన్ని అవలక్షణాలనైనా కప్పివేస్తుంది. ఇక్కడ సుఖంగా ఉన్నాను. మన ఊరే గుర్తుకు వస్తుంది. నువ్వన్నట్టు శోభకు డబ్బు వచ్చింది. ఎవరెవరో వస్తారు. ఆమెకు రక్షణ కావాలి. మేము బ్రతికేదే ఆమె కోసం కదా. అది నిన్ను అడిగానని చెప్పమంది. నాయన రామచంద్ర, నీకు రాజలక్ష్మిని చేసుకునే అభిప్రాయం లేదన్నావు. బావుంది. శ్రీలక్ష్మి శోభ దగ్గర ఉంది. ఆ పిల్లను చూస్తుంటే అశోకవనంలో సీతను చూసినట్లుంది. రామచంద్ర ఉత్తరం చదవడం ఆపి పైన సంబోధన చూసి కింద సంతకం చూశాడు. శ్రీలక్ష్మి శోభకెలా పరిచయమో అర్థం కాలేదు. అక్కడికి ఎలా చేరిందో అంతకన్నా అర్థం కాలేదు.
నాయనా, ఆ పిల్ల చెప్పిన సంగతులు వింటే మీ పెద్దనాన్న అల్లుణ్ణి ఉప్పు పాత్ర వెయ్యాలనిపిస్తుంది. నాయనా, నీకెన్ని చెప్పినవాడ, నాయనా, నాకిన్ని చెప్పిన వాడవు. కోడలి విషయం దయతో ఆలోచించు. ఆ అమ్మాయి తన ఉనికి తెలుపవద్దని ఒకటే ఏడుపు. నీ ప్రసక్తి వస్తే ఆసక్తిగా వింటుంది. ఒకసారి వచ్చిపో నాయనా. మీ అత్తమామల యాత్రలు పూర్తయ్యాయా? భాగ్యమ్మను అడిగినట్లు చెప్పు. రామచంద్ర మనసు అల్లకల్లోలమైంది. ఇదేం చిత్రం, శ్రీలక్ష్మి అక్కడికి చేరటమేమిటి? తలను సుత్తితో కొట్టినట్లు అనిపించింది. అలాగే కూర్చుండిపోయాడు. టీ పెట్టనా? భాగ్యమ్మ వచ్చి అడిగింది. టీ వద్దు, తర్వాత తీసుకుంటాన్లే అన్నాడు కళ్ళ మీద నుండి చేయి తీయకుండానే. ఆమె వెళ్ళిపోయింది. తనిప్పుడేం చేయాలి? ఒకప్పుడు తప్పు ఎవరిదైనా స్త్రీకి శిక్ష వేస్తారు. తప్పు పురుషుడిదే అయితే క్షమిస్తారు. కానీ తను ఉప్పు కారం తిన్న మనిషి శ్రీలక్ష్మిని పరపురుషుల వడిలో చూసి సహించగలడా? అతను లేచి అటూ ఇటూ చాలాసేపు పచారులు చేశాడు. క్షమ, క్షమ అన్న రెండు అక్షరాల్ని తన జీవితం, క్షమ అన్న రెండు అక్షరాలపై తన జీవితం ఆధారపడిందన్నమాట. అతను ఆలోచించలేకపోతున్నాడు. అతని ముందు అనరుగాని అందరి దృష్టిలో శ్రీలక్ష్మి లేచిపోయింది. అతను తను సహించినా, ఆమెను తను సహించినా సంఘం క్షమించగలదా? ఆమెను తను క్షమించినా సంఘం క్షమించగలదా? తలొక మాట అంటుంటే భరించగలదా? వ్యక్తిగత జీవితం, సమాజ జీవితం అంటూ విశ్లేషించి చూస్తారు. కానీ వ్యక్తిగత జీవిత ప్రభావం సంఘ జీవితంపై ఉంటుంది. ఆలోచించలేక సతమతమయ్యాడు. కాసేపు తోటలో, కాసేపు షెడ్ దగ్గర గడిపినా అతడికి ఏం చేయాలో తోచలేదు. ఇంటికి వచ్చాడు. భాగ్యమ్మ కూర్చునుంది. అమ్మా, నువ్వు భోజనం చేసి పడుకో, నాకు ఆలస్యమవుతుంది అన్నాడు షర్టు విప్పుతూ. ఇంట్లో ఉన్నది ఎంతమందిమి, నువ్వు లేకుండా భోజనాలు చేయడం, మధ్యాహ్నం టీ కూడా తీసుకోలేదు అన్నదామె కాస్త నొచ్చుకుని.
అతనికి భోజనం చేయాలని లేదు, ఆకలి లేదు. కానీ కాదంటే తల్లి భోజనం చేయదని తెలుసు. స్నానం చేసి తుండుతో తుడుచుకుంటూ వచ్చాడు. బల్ల మీద అన్నీ అమర్చింది. ఆమె వంగడం లేవడం ఎందుకని తనే బల్ల కొని తెచ్చాడు. అమ్మా కూర్చుని నెమ్మదిగా పిలిచాడు. ఏమిటి నాయనా మందకొడిగా ఉన్నావు? ఆమె వడ్డిస్తూ అడిగింది. అమ్మా, శ్రీలక్ష్మి వచ్చి అత్తమ్మ క్షమించు అంటే ఏం చేస్తావు? నెమ్మదిగా అడిగాడు. ఆమె ఉలిక్కి పడింది. ఏది? ఎక్కడుంది? పెదనాన్న ఇంటికొచ్చిందా? ఆమె కంగారుగా అడిగింది. లేదమ్మా, ఊరికే అడిగాను అన్నాడు కూర కలుపుతూ. మొదట వంగదీసి నాలుగు గుద్దుతాను. మొదట వంగదీసి నాలుగు గుద్దులు గుద్దుతాను. నా కొడుక్కు నీకు ఏ జన్మ శత్రుత్వమే? అమ్మా, శ్రీలక్ష్మి వచ్చి అత్తయ్య క్షమించు అంటే ఏం చేస్తావు? నెమ్మదిగా అడిగాడు. ఆమె ఉలిక్కిపడింది. ఏది? ఎక్కడుంది? పెదనాన్న ఇంటికి వచ్చిందా? ఆమె కంగారుగా అడిగింది. రాలేదమ్మా, ఊరికే అడిగాను అన్నాడు కూర కలుపుతూ. మొదట వంగదీసి నాలుగు గుద్దులు గుద్దుతాను. నా కొడుక్కు నీకు ఏ జన్మ శత్రుత్వమే అంటూ నిలదీసి నిలువున చీల్చివేస్తాను. నా కొంప కూల్చింది. అటు పుట్టింటి వారిని చెట్లు గుట్టలు పట్టించింది. ఆవిడ కోపమంతా నేతి గరిట మీద చూపింది. రామచంద్ర ఆమె ముఖ కవలికలు జాగ్రత్తగా గమనించసాగాడు. అయినా ఏ ముఖం పెట్టుకుని వస్తుందిరా? అంతా నా తప్పురా, తప్పు నాది అన్నది బాధగా. పోనీలేమ్మా, భోజనం చెయ్యి అన్నాడు ముద్ద దిగడానికి నీళ్లు పట్టిస్తూ. కడుపు నిండిపోయింది. ఇల్లు వల్లకాడు చేసి అదేం బావుకుందో. సామెత ఉండనే ఉంది. సవతుల బియ్యం ఉడికాయట, సవతుల బియ్యం ఉడికాయట, తోడికోడళ్ల బియ్యం ఉడకలేదట. మనసుల్లో అంత మాలిన్యం ఉంటుందట అన్నది కళ్ళు ఒత్తుకుని. అనవసరంగా ఎత్తానేమో ఈ విషయం అనుకున్నాడు. తల్లి గుండెలో అగ్నిపర్వతాలు బ్రద్దలైతే తప్ప ఆ మాత్రం ఆవేశం రాదు. ఆమెను ఎవరైనా తిడితే నవ్వేసి ఊరుకుంటుంది. తిడితే వాళ్లే చెడేది, నాదేం పోయింది అనుకుంటుంది. ఎవరు పని చెప్పినా చెయ్యాలా వద్దా అని ఆలోచించదు. అది తన బాధ్యతగా భావిస్తుంది. మంగమ్మ పని అంతా చేయించుకుని మిగిలిపోయిన గుప్పెడన్నం పెడితే చూసిన వారే ఏవగించుకునేవారు.
ఒక్కరోజు ఆవిడ పెట్టిన భోజనం తింటే కడుపు నిండుతుందా? మనమెందుకు అనుకోవాలి అని చిరునవ్వు నవ్వే ఉదాత్తురాలు. ఎవరైనా తప్పు చేశారని చెప్పుకుంటే వాళ్లను తిట్టేది. మీకేం పని లేదటే, ఎవరన్నా మంచి చేస్తే నోరారా చెప్పుకోవాలి గాని ఆ చెడు అన్న పదం నోటి మీదకి రానిచ్చేది కాదు. అలాంటి అమృతమూర్తి వంగదీసి నాలుగు గుద్దులు వేస్తానంటే బాగానే కోపం వచ్చిందని అనుకోవాలి. మీ పెద్దమ్మ మాట విని నీ జీవితం నాశనం చేశాను. అవునరా అబ్బాయి, ఈ కాలంలో అమ్మాయిలే ఓ భర్త వదిలిపోతే మరొకరిని చేసుకుంటారు. నీవు అంత చేతకాని వాడవా అన్నదామె కోపంగా. అతను చెయ్యి కడిగేసుకుని యువతలికి వచ్చేశాడు. పాపిష్టిదాన్ని, ఊరికినే ఏదో అన్నాను, ఆ మాట భోజనం అయ్యాక అనవద్దు అని తనను తాను తిట్టుకుంది. స్త్రీ బయటపడుతుంది కాబట్టి ఆమెకు సానుభూతి ఉంది. ఎందరూ తన వెనుక తన భార్య గురించి గుసగుసలు ఆడుతుంటే వినలేక వినలేక విలవిల్లాడిపోయాడు. కాకుల్లా పొడిచేవారే కాని తను మొదటి నుండి ఎవరినీ ఒక్క మాట అని ఎరగడు కాబట్టి ఏమీ అనటం లేదు. అన్నం సగంలో వదిలిపెట్టావు, పాలైనా తీసుకో అని పాల గ్లాస్ తెచ్చింది తల్లి. పాలందుకుని ఆమె ముఖం వంక చూశాడు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఆ తల్లిని ఏమని అనునయించగలడు? మళ్ళీ పెళ్ళి అంటుంది. అతను పాలు త్రాగి గ్లాసు ఇచ్చేశాడు. ఆమె ఏదో చెప్పబోయింది. వాకిట్లో కార్ హార్న్ వినిపించింది. ఇంత రాత్రి తమింటికి ఎవరొస్తారు? రామచంద్ర లేచి బయటికి వచ్చాడు. రామచంద్ర గారంటే మీరేనా? ఓ అపరిచితుడు అడిగాడు. అవునండి, మీరు? అర్థం కానట్టు చూశాడు. నా పేరు సోమసుందరం అన్నాడు. అతన్ని ఆహ్వానించి కూర్చోబెట్టాడు. ఏం లేదండి, ఈ చుట్టుప్రక్కల కళాశ్రీ సొసైటీ పేరున ప్లాట్లు అమ్ముతున్నారని విన్నాను అన్నాడు. నేను విన్నాను, మీరు కొంటారా అన్నాడు. నాకు కొనాలని లేదండి, మా అన్న కొడుకు ఫ్యాక్టరీ పెట్టుకుంటానని తిరుగుతున్నాడు. ఎకరం పొలం అమ్ముతానని మా అన్న కొడుకు ఫ్యాక్టరీ పెట్టుకుంటానని తిరుగుతున్నాడు. ఎకరం పొలం అమ్ముతానని సైట్ చూపించి 2000 రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నారట. ఆ ప్రక్క పొలం ప్లాట్లు వేసి అమ్ముతున్నారంటే వాడి స్నేహితుల చేత అడ్వాన్స్ 10 రూపాయలు ఇప్పించాడు అన్నాడు దిగులుగా. మరి ప్లాట్లు అమ్మడం లేదా? అమ్ముతున్నారండి బాబు. ఒక్కొక్క ప్లాటు నలుగురికి అమ్ముతున్నారు. వీళ్ళు మొత్తం డబ్బు అడిగితే ఎందుకైనా మంచిదని పేపర్లో వేశారు. 10 మంది నాది నాది అంటూ వచ్చారు. అతను ఎక్కడుంటాడో తెలియదు. అక్కడుండేవారు మీ పేరు చెప్పి మీ బావట, మీరు సరి అయిన ఇన్ఫర్మేషన్ ఇస్తారని చెప్పారు అన్నాడు. అలాగా, ఆయన మా పెద్దనాన్న అల్లుడు, అంతకంటే వివరాలు తెలియవు, మీకు అడ్రస్ ఇస్తాను అని వ్రాసిచ్చాడు. ఓర్ని రమాపతి, ఆర్పతి అంటే ఎవరో అనుకున్నాను, రమాపతా అంటూ ఆశ్చర్యపోయాడు. రమాపతి గారు మీకు తెలుసా? వాడి పేరుకు గారు చేరుస్తారా బాబు? వాడి పేరుకు గారు చేరుస్తావా బాబు? వాడే ఎర్రగా బుర్రగా మెత్తగా ఉండి జుట్టుకు రంగేసుకుని మాలాంటి వారి నెత్తిన కొంగేస్తాడు అన్నాడు. రంగు కొంగు సంగతి తెలియదు కానీ మీ వర్ణన సరిగ్గానే ఉంది అన్నాడు ముసిముసిగా నవ్వుతూ. చేతిలో ఎప్పుడూ మంత్రదండంలా మూడైదుల సిగరెట్టు పెట్టే ఉంటుంది. సోమసుందరం ముఖం గంటు పెట్టుకున్నాడు. అతనే, రామచంద్ర నవ్వాడు. అయితే వీళ్ళందరికీ టోపీ పడ్డట్టే లెక్క ఈ విషయంలో. ఎలాంటి సహాయం చేయలేనందుకు చింతిస్తున్నాను. మీకు నిజంగా కావాలంటే మేం పెదకాపు అని పిలుచుకునే వ్యక్తి పొలాలున్నాయి, కొనండి. ఈ చిక్కులు అడ్వాన్సులు ఏముండవు. రిజిస్ట్రేషన్ దగ్గర డబ్బివ్వడమే తరువాయి అన్నాడు. మా పిల్లలతో మాట్లాడి మళ్ళీ వస్తాను. అతను లేచాడు. ఎటు కాని సమయంలో వచ్చారు. మీకు ఆతిథ్యం ఇవ్వలేకపోయాను. పర్వాలేదు అన్నాడు సోమసుందరం. అతన్ని సాగనంపి ఇంట్లోకి వచ్చాడు. ఆ రాత్రి చాలాసేపటికి అతను నిర్ణయానికి వచ్చి పెదకాపుకు ఉత్తరం రాశాడు. మీరు రాసిన విషయాలు చదివి ఆశ్చర్యపోయాను. శోభ ఇంత గుట్టు మనిషి ఎప్పుడైంది? నా మూలంగా ఎవరూ బాధపడ్డం నాకు ఇష్టం లేదు. నేను పంపించలేదు ఆహ్వానించడానికి. చుట్టుపక్కల వారిని ఎదుర్కొనే శక్తి ఉంటే రమ్మనండి అని వ్రాశాడు. రావుడు, ఏం చేస్తున్నావురా? ఏమ్మా ఇంకా నువ్వు పడుకోలేదా అన్నాడు ఇటు తిరిగి. ఏదో కోపంతో అన్నాను. లక్ష్మి వస్తే ఏమనకురా, మహా మహా తెలిసిన వాళ్లే తప్పులు చేస్తారు అన్నది. అతను ఆశ్చర్యపోయాడు. అనాగరికురాలు, విద్యాహీనురాలైన స్త్రీయా ఈమె? చదువుతో వచ్చే సంస్కారం కాదు, వ్యక్తిని బట్టి మెరుగు మాత్రమే వస్తుందని గ్రహించాడు.
లేచి పాదాలకు నమస్కరించాలనిపించినా మరీ నాటకీయత పనికిరాదని మౌనంగా ఉండిపోయాడు. ఏం లెక్కలో ఏం మనిషో, నిద్రపోనాయనా అన్నది. శ్రీలక్ష్మి శోభ దగ్గరున్నదట, వస్తే మనమేమంటామోనని రావటం లేదట, రమ్మని వ్రాసాను అన్నాడు. ఆమె కన్నీటితో కొడుకు తల నిమురుతూ ఉండిపోయింది.